Let's begin the show.
అసలు అపాలజెటిక్స్ అంటే ఏంటో మేము చూపిస్తామండి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏదో చిన్న కథ చెప్తాను, స్టేజ్ల మీద షో ఇస్తానంటే కుదరదు. పూర్తి స్థాయిలో అపాలజెటిక్ విశ్వాసాలు నేర్పించాలి. వెళ్ళి సువార్త చేస్తుంటే ఎవడో వచ్చి కొడుతుంటే అన్ని మూసుకొని కూర్చొని పారిపోతాడు. కనీసం నిలబడి కనీసం తన్నులు కూడా తినట్లేదు. తన్నులు తినండి కనీసం, అదేనా చేయండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వీళ్ళెవ్వరూ క్రైస్తవులు కాదు, వీళ్ళెవ్వరూ బైబిల్ చదవలేదు, చదివినా అది వీళ్ళకి అర్థం కాదు. ఎందుకో వినండి ఒకసారి.
అసలు ఇలాంటి వాళ్ళు సువార్తకి ఎందుకు వెళ్తున్నారు? ఎవరు వీళ్ళు ఇలా ప్రేరేపిస్తున్నారు?
ఇలాంటి వాళ్ళు ఎందుకు సువార్తకి వెళ్తున్నారు? ఎవరు వీళ్ళనిట్ట ప్రేరేపిస్తున్నాడు అన్నాడు కదా. వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించేటప్పుడు మరొక పట్టణానికి పారిపోండి అని యేసు చెప్పాడు.
అది
ఆడు కొట్టించుకుని పారిపోయాడు. పారిపోమని ఎవడు చెప్పాడు?
యేసు చెప్తేగా.
యేసు చెప్పాడు పారిపోమని.
అంటే యేసు గారిని అమరావతి తిడుతున్నాడు వీడు.
Intelligent fellow. Second అండి.
బైబిల్ దేవుడు పిరికి సన్నాసి, అట్లనే అన్ని పిరికి మాటలు చెప్తుంటాడు బైబిల్ వచనాలతో. కాబట్టి బైబిల్ దేవుడిని పక్కన పెట్టి మీరు ధైర్యంగా తన్నులు తినండి అంటున్నాడు వీడు.
కనుక పౌరుషం ఉన్న వాళ్ళైతే, అపాలజెటిక్ తెలిసిన వాళ్ళైతే వెళ్ళండి సువార్తకి. పౌరుషం లేకపోతే వెళ్ళకండి, మానేయండి.
దీనికి మీరు ఏమంటారు సార్?
ఈ అపాలజెటిక్స్ బాగా నేర్చుకుంటే అపాలజిస్ట్ అంటారు.
నాకు అర్థం కాలేదు సార్.
అపాలజిస్ట్ అంటారు.